భద్రాద్రి కొత్తగూడెం కొత్తగూడెం ప్రజలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మరి అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలందరికీ మా ఆరు గ్యా- కాంగ్రెస్ తరఫున ఆరు గ్యారెంటీలు అప్లికేషన్లు ఇస్తూనే ఉన్నారు. అందరూ కూడా అర్హతులే. మీరు ఎవరు నాకు రాదు, నాకు వస్తుందో రాదో అని అనుమానం పడద్దు. అందరికీ వస్తాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందంటే అన్ని పథకాలు ప్రవేశపడుతుంది. కొద్దిగా ఓ రోజు ఓ లేట్ అయినా ఓపికతోటి మీరు అప్లికేషన్లు పెట్టుకొని మీరు దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ ఎంక్వైరీ చేసి ప్రజలందరికీ ఇస్తారు. కాబట్టి మీరు కంగారు పడద్దు, ప్రజలను ఇబ్బంది పెట్టద్దు, ఎవరు కూడా ఎవరి మాటలు నమ్మొద్దు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందంటే పక్కా నెరవేరుస్తుంది. కాబట్టి అందరూ కూడా అర్హులే. ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్కీమ్ వస్తుంది. అందులో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, రెండు వేల ఐదు వందలు కావాలన్న వాళ్ళకి పింఛను లేని వాళ్ళకి పింఛను, కాబట్టి అందరికీ వస్తాయి. కాబట్టి అందరూ కూడా అర్హులే. మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు. నూతన సంవత్సరం శుభాకాంక్షలు.